ఈ భద్రాభద్రులనేటటువంటి రుద్రగణములు చూసి వీళ్ళ ఎందు ఉగ్రమైనటువంటి బిడ్డలు పుట్టాలని ఎప్పుడైతే నిర్ణయం జరిగిందో ఎంత శివకేశవ అభేదంగా నడుస్తుందో చూడండి పురాణం శ్రీ మహావిష్ణువు ఇద్దరు పార్షదులు ఉన్నారు జయ విజయులని వైకుంఠంలో వాళ్ళిద్దరు ద్వారం దగ్గర నిలబడతారు అంటే ఏడు ద్వారములు ఉంటాయి ఏడో ద్వారం దాటితే లోపల ఇంకా స్వామి దర్శనం అవుతుంది ఏడో ద్వారానికి అటు ఇటు నిలబడి ఉన్నారు నిలబడి ఉంటే సనక సనందనాదులు లోపలికి వెళ్ళారు వైకుంఠానికి ఉన్న గొప్పతనమేమి అంటే ఒక విషయం చెప్పారు అందులో ఆ వైకుంఠంలో ఉండేటటువంటి గోడలు మనులతో నిర్మించబడి ఉంటే లక్ష్మీదేవి తన చేతిలో పట్టుకున్నటువంటి కలువ పువ్వుతో ఆ గోడల్ని తుడుస్తూ ఉంటుంది అంటే మనం కూడా ఇంటీరియర్ ఇంటీరియర్ డెకరేషన్ ఎలా చేసుకుంటామో అలా ఉంటుంది అసలు అక్కడ పాప చిత్తుడు మాయ కలిగిన వాడు చిత్తుల మారి హృదయమునందు నైర్మల్యము లేనివాడు అందులో ప్రవేశించడు ఎప్పుడు భగవంతుని ఎందు భక్తి కలిగిన వాళ్ళు అందులో తిరుగుతూ ఉంటారు అక్కడ జయ విజయులు నిలబడి ఉన్నారు కాపలానే నిలబడి ఉంటే ఆరు ద్వారములు దాటి సనక సనందనాథులు వెళ్ళారు వాళ్ళు మహాజ్ఞానులు నిరంతరము భగవంతుని యొక్క పాదముల ఎందు భక్తితో ఉండేటటువంటి స్వరూపమున్నవారు వారు వెళ్ళి ఏడో ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు నిలబడితే జయ విజయులు అన్నారు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అన్నారు అంటే ఆ మాత్రానికి కోపం వచ్చేస్తుందండి ఏదో కారణం ఉండాలి కదా కారణం లేకుండా ఏదో ఒక ఆఫీసర్ గారు రూమ్లోకి వెళుతున్నాం అనుకోండి ఆఫీసర్ గారు రూమ్లోకి ఎడుతుంటే మహేష్ కాసేపు ఆగండి లోపల ఆఫీసర్ గారు ఎవరితోనో మాట్లాడుతున్నారు అన్నారు అనుకోండి వెంటనే కాబో వాటర్ బాటిల్లో నీళ్లు పోసి చెప్పించేయడమే దానికి లోపల ఎవరితోనో మాట్లాడుతున్నారంటే కాసేపు కూర్చోవాలి ఆగాలి లేకపోతే ఓ విజిటర్స్ స్లిప్ పంపించాలి ఆదరణ ఉంటే అయ్యో రమ్మను తప్పకుండాను అని చెప్పి బాబా కాసేపు మాట్లాడతారు అంతేకాని ఆ బయట ఉన్నవాడిని శపించేయడం ఎందుకు మరి సనక సనందనాథులు వెంటనే విజయుల్ని చెప్పించేస్తే అది అర్థరహితమైన విషయమా కాదా పురాణంలో ఇంకా వాళ్ళేం బ్రహ్మజ్ఞానులండి వాళ్ళు శపించడానికి ఒక కారణం ఉండాలి వాళ్ళు ఆ కారణం చూపించారు వాళ్ళు అన్నారు ఇది వైకుంఠం వైకుంఠమునందు మాత్సర్యం ఉండదు ఇక్కడ ఎవ్వరూ కూడా ఒకరి మీద ఒకరికి మత్సరం ఉండదు అసలు ఎవరి మీద ఎవరికి పగ ఉండదు కాబట్టి ఎవరి మీద ఎవరికి ప్రతీకారం ఉండదు ఇక్కడ ఎవరు ఎవరికి హాని చెయ్యరు ఎవరు హాని చేసేవాళ్ళు లేనప్పుడు లోపలికి వెళ్ళి ఈశ్వరుణ్ణి దర్శించుకోవడానికి మెటల్ డిటెక్టర్లు పరీక్షలు ఎందుకు మన ఎందుకు ఆపినట్టు పోని లోపలు ఉన్నాయని ఏమైనా విజిటింగ్ అవర్స్ పెట్టాడా బలానా టైంలోనే పంపించండి మిగిలిన టైమ్స్లో వద్దు అని చెప్పేటటువంటి వాడైతే మీరు అడ్డు పెట్టినందుకు మేము అంగీకరిస్తాం ఆయన భక్తపరాధీనుడు ఆయన భక్తులైనటువంటి వాళ్ళు వస్తే చాలు ఆర్తితో ఆయన ఎదురొచ్చేటటువంటి స్వరా స్వభావం ఉన్నవాడు అటువంటి వాడు లోపలుంటే వెళ్ళడానికి మేము వస్తే మా హృదయములో ఆయన్ని దర్శనం చెయ్యాలన్న కాంచ తప్ప వేరొకటి లేకుండా ఉంటే మధ్యలో అడ్డు పెట్టడం మీకు మించిన స్వాతంత్రం మీ మించిన స్వాతంత్రానికి మీరు పోయారు కాబట్టి మత్సరము లేని చోట మత్సరాన్ని సృష్టిస్తున్నారు కాబట్టి ఏది ఎక్కడ ఉండకూడదో దాన్ని మీరు చూడటం మొదలు పెట్టారు కాబట్టి అది ఎక్కడ పుష్కలంగా దొరుకుతుందో ఆ భూలో కలిగి ఉండారు అనేటప్పటికీ వాళ్ళిద్దరూ కాళ్ళ మీద పడి పెద్ద ఏడు మొదలెట్టారు ఇప్పుడు శ్రీమన్నారాయణుడు బయటకు వచ్చాడు స్వామి బయటికి వస్తే ఎలా ఉంటుందండి ఆయన పుట్టుమచ్చ ఉంటుంది నల్లటి పుట్టుమచ్చ ఒకటి ఆ పుట్టుమచ్చని శ్రీవత్సము అని పిలుస్తాం దాన్ అది చూసి జయ విజయులు పొంగిపోయారు స్వామి ఏమి అందగాడివయ్యా నీ స్వరూపం మేము ఎప్పుడు చూడలేదు మా తండ్రి అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు మాకు ఉపదేశం చేశారు ఇలా ఉంటాడరా శ్రీమన్నారాయణుడంటే మీరు రోజు ఉపాసన చెయ్యండి అని మాకు చెప్పారు జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహచ్చు విశాలవచ్చు ఎన్ని మార్లు చెప్పినా అదే వర్ణన శంఖచక్ర పద్మ హస్తు ఆ శంఖ చక్ర గదా పద్మలను పట్టుకున్న వాడై పట్టు పీతాంబరాన్ని కట్టుకుని నిరంతరము లక్ష్మీదేవి చేత తులసితో కూడినటువంటి గంగాజలముల చేత కడగబడినటువంటి పాదములున్నవాడై మహానుభావుడు మంచి కౌస్తుభమణిని ధరించి వనమాల వేసుకుని ఉంటే అందులో గండుతుమ్మెదలు మకరంద పానం కోసమని వధ చేస్తూ ఉంటాయిట ఆ రుక్మిణీదేవి అడిగింది నేను ఎప్పటికైనా వనమాల వాసన చూడాలయ్యా నిన్ను కౌగిలించుకుని అని అడిగింది ఆ వనమాలా విరాజితుడై రకరకములైనటువంటి ఆభరణములను దాల్చినటువంటి వాడై స్వామి నడిచి వస్తుంటే కదలిన బాహుపద క్రమంబున కంకణ రవము సూప అంటారు పాతనగారు ఆయన అడుగు తీసి అడుగు వేస్తుంటే ఆయన పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు మీరు ఎప్పుడైనా ఏడుకొండల వాడి యొక్క దర్శనం చేస్తే కనపడుతుంది మీరు ఈ మాట వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి ఆయన మోకాళ్ళ దగ్గర కూడా పెద్ద పెద్ద కంకణాలు ఉంటాయి ఇలాగా వాటికి మువ్వలు ఉంటాయి మోకాళ్ళ దగ్గర కంకణాలు ఇక్కడ పాదములకు మంజీరములు ఈ కర్ణములకు చెవులకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కర్ణాభరణములు ఆ కర్ణాభరణములు పెట్టుకోవడం వల్ల బుగ్గల మీద పడేటటువంటి కాంతులు విశాలమైనటువంటి లలాటము దానికి పెట్టుకున్నటువంటి ఆ కస్తూరి తిలకము ఆ పైన పెట్టుకున్నటువంటి పెద్ద కిరీటము వెనకాతలు వచ్చేటటువంటి సత్వగుణ ప్రధానులైనటువంటి పారిషదులు వీళ్ళందరితో కలిసి ఒక మెరుపు తీగ ఎలా వస్తుందో అన్నిటికన్నా గొప్పతనం నీలతో అని తెల్లటి వస్త్రం కట్టుకుని మెరిసిపోతూ అమ్మవారు అలవోకగా చేతిలో ఒక తామర పువ్వు పట్టుకుని తన చేతితో శ్రీమన్నారాయణుడి చెయ్యి పట్టుకుని ఆ లక్ష్మీనారాయణులిద్దరూ బయటికి వచ్చి నిలబడ్డారు ఇలా తిరిగి చూశారు ఆ చప్పుడికి ఎదురుగుండా కనపడిన వాడు స్వామి లక్ష్మీ సహితుడై పొంగిపోయారంతే ఆ శనక